ఎట్లున్నది ఇంటికాళ్ళనా సిటీలో ఉన్నా నీ కొరకు వచ్చిన కోర్టుకు తీసి మాట్లాడు బాబు హలో హలో నేను చక్క బయటనే ఉన్నా ఈడ సిగ్నల్ లేదు సిగ్నల్ లేదు సిగ్నల్ లేదు సిగ్నల్ లేదు బయట అదే రా వస్తున్నాం బయటకు వస్తున్నాం ఇయ్యో సికింద్రాబాదా మాట్లాడినా వస్తా మీరు వస్తారా నాకేముందిరా తమ్ముడికి ఇద్దరిని ఒకదాడు అమ్మ నేను బాగాలేదురా తమ్ముడు మాట్లాడుతున్నాడు మాట్లాడు మీరు పైలం బిడ్డ ఏం బాధపడకు మేము లాయర్ వద్దని బోలి వచ్చిండు స్టేజ్ వచ్చిండు ఇక అన్నలు వచ్చిండ్రు అందరు వచ్చిండ్రు బిడ్డ హలో అన్న ఇప్పుడు అంతా అయిపోయింది బెయిల్ కూడా వచ్చింది అయితే ఇవాళ టైం లేకుండే అందుకని చెప్పేసి రాలే మనకు తొమ్మిదికి అయిన ఉంటది అంట కదా ఓపెన్ చేసేది అయితే ఇప్పుడు మనకు వచ్చేసరికి నాలుగైంది నాలుగు అంటే తీయనికి ఛాన్స్ ఉండదని చెప్పేసి మనకు రేపట్లా వేసారు రేపు నైట్ అంత అయిపోయింది టైం లేక ఒక్కటి మాత్రం అయిపోయింది అంతే టైం ఉంటే ఇవ్వాలనే మీరు వెళ్తుండే మినిమాక్స్ అన్న ఉన్నాడు మనం అందరం ఉన్నాం అన్న ఉన్నాడు ఆ ఉన్నాడు మొత్తం అందు ఉన్నాము బయట మేము చూసుకుంటాం లెఫ్ట్ తిన్నాం తిన్నాం సరే అట్లాడు మీరేం భయపడకూరి తిన్నావా ధైర్యం గుండు ఏం కాదు మంచిగానే ఉంది పాజిటివ్ ఉంది బయట సరేనా మంచిది మొత్తం ఎటు పోము తింటున్నాము టైమ్కి తింటున్నాము కానీ గట్టం బాడ మాకి కూడా చె రోజు దాన్ని మంచిగా మెల్ల కూడా మొత్తం తిన్నారా నాకు మాటలు రావు నేను ఉంటా ఏంబడా సరదా ఓకేనా నమస్తే నేను ఏమ టెన్షన్ అంటే నేను ఉంటా నాకు మాటల మాట మాటానికే ఓకేనా ఆ అంటే అట్లాంటలే అన్న సరే సరే అంటే ఆల్్రెడీ ఆల్రెడీ మేము చూసుకుంటున్నాము అని చెప్పిడో నేను ఇది కొంచెం కానీ మాట్లాడా బాబు అన్న అన్న నేను మన రేపటికి ఆ అదే ఆ శనివారం ఆదివారం సోమవారం బోట్లు बंद ఉంటాయంట అవును అవును అది కొంచెం గట్టిగా జీమని చెప్పేది

ఏం కాదు అయిపోయింది మనకు రేపు ఫిక్స్ అయింది ఇయ్యాలనే అవుతుండే కానీ మనకు టైం లేక అట్లా అయిపోయి అయిపోయింది మనకు మూడు నాలుగు అయింది కాబట్టి రేపు తొమ్మిదికి అట్లా ఓపెన్ చేశారంట రాత్రి అట్లా తొమ్మిదికో రేపటికి మీరు బయటికి వెళ్తారు అన్నీ వేయించినాము అంతా అయిపోయింది రేపు మీరు బయటకు వెళ్తారు మీరు ఏం భయపడకూరి ఏం టెన్షన్ పెట్టుకోకూరి సరేనా అన్న అన్ని తీసుకొచ్చే బాధ్యత మాది మీరు ఏం కాదు ఏం భయపడకూరి సార్ అయితే వాళ్ళది డ్రైవర్లోది ఏమైందంటే మేము మాట్లాడతామని చెప్పినాము వాళ్ళది కూడా వచ్చేసింది అందరి అయిపోయింది మీరు రేపు వెళ్తున్నారు అంతే మనకి ఎలాంటి ఇబ్బంది లేదు డ్రైవర్లది కూడా వచ్చిందంట వాళ్ళు ఏంది వాళ్ళు ఫస్టే మాట్లాడిరు మీకన్నా ముందే వాళ్ళది మాట్లాడారు కదా వాళ్ళది ఫస్ట్ అయింది కదా వాళ్ళది ఆల్రెడీ రేపు పొద్దువాళ్ళు వచ్చేస్తుంది మనది ఇలానే వచ్చేసింది రేపు మనకు టైం లేక మనది అయిపోయింది సరే అన్న మీరేం బాధపడకు బోలే అన్న వచ్చిండు టేస్టీ అన్న వచ్చిండు వాళ్ళందరూ మనకు ఫుల్ సపోర్ట్ చేసేరు నాతోటి నిన్నటి నుంచి నాతోటి ఉన్నారు వాళ్ళు అన్న వచ్చిండు ఇప్పుడు మనల్ని అలుస్తా అన్నాడు అన్న గానీ ఆ అన్న ఎన్నుకున్నాడు చాలా దూరం ఉన్నాడు అట్లా అని చెప్పేసి బయట ఫుల్ సపోర్టే ఉంది ఏం కాదు మనకు సపోర్ట్ మస్తు సపోర్ట్ ఉంది ఇక వీళ్ళందరూ వచ్చిర్రు నిన్న మొత్తం ఫుల్ వేసారు మనం తప్పు చేయలే మనం ఎందుకు భయపడతామన్నా మనం తప్పు చేయలే ఇప్పుడు మనకు లాయర్లు ఇరవై మంది లాయర్లు వచ్చారు అన్న మనకు ముదిరాజు టీం అంటే ఇప్పుడు ముదిరాజు సంఘం నుంచి పెద్ద ఆయన వచ్చిండు మనకు అందరు వచ్చిరు మనకు సపోర్ట్ గా ఇరవై లాయలు అన్న మన ఇక్కడ ఏం కాదు అంత అయిపోయింది మన అయిపోయింది టైం లేక ఇలా అయిపోయింది అయితే నిన్న ఇట్లా అన్న అని చెప్పిన ఒక మాట చెప్తే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ వచ్చి ఫుల్ ఏడ్చి అన్న అసలు అయితే చెప్తామన్న పేరు ఖరాబ్ అవుతుంది అది అని ఏం పెట్టుకోకు మనకి పేరు ఏం ఖరాబ్ కాలేదు మన ఇంక ఇంకా ప్రజలున్నారు చూస్తున్నారు మనకు సపోర్ట్ కూడా చేస్తున్నారు సరే అన్న డాడీ తోటి మాట్లాడుతుంది బాబు నువ్వు ఏమేమి భయపడకు తమ్ముని ఏం భయపడకు అని చెప్పు మీరు మంచిగా ఉండరు బిడ్డ బాబు మేము మంచిగా ఉంటాం కానీ మీరు మంచిగా ఉండరు భయపడకు సరే భయపడ్డకు అరే బిడ్డ ఫుల్ సపోర్ట్ ఉంది బిడ్డ ఫుల్ సపోర్ట్ ఉంది నిన్న మెడల్ బట్టి నిన్ను మెడల్ బట్టి నొక్కొచ్చు కదా కానిస్టేబుల్ ఆయన ఎస్ఐ ఎవరు సరే సరే పెట్టే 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 బాబు బాయ్ బిడ్డ బాయ్ జాగ్రత్త థ్యాంక్ యూ బాయ్ పల్లవి బాయ్ జాగ్రత్త జాగ్రత్త అయ్యో పుల్లు సపోర్ట్ ఉంది బయట నీవేం భయపడ్డ గో నిన్న అంగి మార్చుకు అంటే కూడా మెడల్ బట్టి నూకేసి కదా అన్నా అన్నా